హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజు వీడియో అయితే ఇంట్లో పన్నీర్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అలాగే పన్నీర్ సోయా ఫ్రైడ్ రైస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రెండు రెసిపీస్ని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసమని నేను వన్ లీటర్ పాలను అయితే తీసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇలా దీన్ని స్టవ్ పైన పెట్టుకున్నాను అనమాట. పాల గిన్నెని స్టవ్ పైన పెట్టి పాలు పొంగు వచ్చి కాసేపు మరిగే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా పొంగు వచ్చిన వెంటనే ఆఫ్ చేసేయకూడదనమాట. కాసేపు మరగనివ్వాలి. పాలు అనేవి సిమ్లో పెట్టి, మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలని మరగ మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి పాలని పక్కన పెట్టుకోవాలన్నమాట. కాసేపు ఇలా పాలను పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే వేరే గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వాటర్ని తీసుకోవాలి. నేను వన్ లీటర్ పాలకి ఈ చిన్న గ్లాస్తో వాటర్ని తీసుకుంటున్నాను. అలాగే దీంట్లో వెనిగర్ని కూడా వేసుకుంటున్నాను అనమాట. వెనిగర్ అనేది వన్ గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాసు వెనిగర్ని అయితే తీసేసుకోవాలి. ఈ వెనిగర్ని కూడా వాటర్ ఉన్న గిన్నెలో వేసి రెండింటిని కూడా బాగా మిక్స్ చేయాలన్నమాట. కలుపుకోవాలి రెండింటిని బాగా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పాలు పక్కన పెట్టుకున్నాం కదా, పాలు కొద్దిగా వేడిగా ఉండేటప్పుడే పన్నీర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అలా అని పాలు చల్లారిన తర్వాత వెనిగర్ వేస్తే పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. పాలు గిన్నె చల్లగా అయిపోయిందని మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేసి వెనిగర్ వేసుకుంటే మాత్రం గట్టి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి కొద్ది కొద్దిగా వెనిగర్ని వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి పన్నీర్ అనేది సాఫ్ట్గా వస్తుంది. లేదంటే పన్నీరు చాలా గట్టిగా అయిపోతుంది. నేను చూపించిన విధంగా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చూడండి పాలైతే విరగడం స్టార్ట్ అయింది. ఇలా ముక్కలు ముక్కలుగా సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. పాలు ఇలా విరిగేంత వరకు ఇలా కలుపుకోవాలన్నమాట వెనిగర్ని వేస్తూ. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది పన్నీర్ అనేది. మనం షాప్లో తీసుకుంటాం కదా, అలానే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్పే విధంగా చేశారంటే మీకు ఎప్పుడు కూడా విడివిడిగా రావటం అట్లా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. కొంతమంది వెనిగర్కి బదులు నిమ్మకాయని కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కానీ నిమ్మకాయని వేస్తే షాప్లో మనం తీసుకున్న అంత టేస్ట్ అయితే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే రాదు. వెనిగర్ వేసుకుంటేనే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మనం బయట తీసుకుంటాం కదా, అలాంటి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇలా ఒక చిన్న క్లాత్ని తీసుకొని ఒక బౌల్లో జాలీని పెట్టుకొని ఈ పాలను మొత్తం విరిగిన పాలని అందులో వేసి వడగట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక కాటన్ క్లాత్ని తీసేసుకున్నాను, దాన్ని కొంచెం తడిపి తీసుకున్నాను అనమాట. తర్వాత ఇందులో వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదు. వాటర్ పోసినా కూడా గట్టి అనేది అయిపోతుంది పన్నీరు, అందుకని చెప్పి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కానీ నిమ్మకాయ వేసామంటే మాత్రం కంపల్సరీ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది వేరే అయిపోతుంది. అందుకని కొంచెం చల్లటి వాటర్ని అయితే వేసుకొని పిండుకోవాలి. ఇప్పుడైతే వెనిగర్ వేస్తున్నాం కాబట్టి వేసాం కాబట్టి అలా వాటర్ని చల్లటి వాటర్ని వేయాల్సిన అవసరం లేదు. ఇలా జస్ట్ జల్లీలో వేసి ఇలా వడకట్టుకొని లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత వేరే గిన్నె పైన ఒక ఫ్లాట్గా ఉండే జల్లీని కానీ ప్లే జల్లీ ఉండే ప్లేట్ని కానీ పెట్టుకోవాలి. దానిపైన ఈ క్లాత్తో పన్నీర్ని అయితే ఇలా చేత్తో మనకు నచ్చిన షేప్లో అద్దుకొని దానిపైన వెయిట్ అయితే పెట్టుకోవాలన్నమాట. బాగా ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు, వెయిట్ పెడతాం కదా ఆటోమేటిక్గా అదే వాటర్ అంతా డ్రై అయిపోతుంది. దీన్ని ఇలా ఒక టూ అవర్స్ పాటు వదిలేయాలన్నమాట. టూ అవర్స్ తర్వాత మనం ఇలా ఓపెన్ చేసి చూడాలి. ఓపెన్ చేసుకుంటే సేమ్ చూడండి షాప్లో దొరికిన పన్నీర్ లాగానే వచ్చింది. ఇంకా ఎక్కువ ఫ్యాట్ ఉండే మిల్క్ని తీసుకుంటే పన్నీర్ అనేది ఇంకొంచెం ఎక్కువగా వస్తుందన్నమాట. పన్నీర్కి మాత్రం ఎక్కువ ఫ్యాట్ ఉండే మిల్క్నే తీసుకోవాలి. నాకైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వచ్చింది వన్ లీటర్ పాలకి. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ ప్రకారం ట్రై చేశారంటే తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా హోమ్ మేడ్గా తయారు చేసుకుంటే చాలా మంచిది కదా హెల్త్కి కూడాను. మనం బయట తీసుకున్న వాటిలో కొంచెం అది నిల్వ ఉండాలని చెప్పి దాంట్లో కొన్ని కొన్ని కలుపుతూ ఉంటారనమాట. దీన్ని మనం త్రీ ఫోర్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎంతమంది ఇంట్లో హోమ్ మేడ్ పన్నీర్ని యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇలా పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పన్నీర్తో నేనైతే ఒక పన్నీర్ ఫ్రైడ్ రైస్ని కూడా చేశాను అనమాట. మా పిల్లలు పన్నీర్ని చూపించిన వెంటనే రైస్ కావాలని చెప్పి అన్నారు, అందుకని చెప్పి సోయా పన్నీర్తో ఫ్రైడ్ రైస్ని అయితే చేశాను. ఈ సోయా పన్నీర్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక బౌల్లో సోయాని తీసుకున్నాను. అందులో కొద్దిగా హాట్ వాటర్ని వేసి ఒక పది నిమిషాల పాటు వదిలేయాలన్నమాట. తర్వాత వాటిని వాటర్ మొత్తం పారబోసేసి వేరే బౌల్లో వేసుకొని అదే బౌల్లో పన్నీర్ని కూడా వేసుకోవాలి. పన్నీర్ని వేసుకొని అందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ గరం మసాలా, ధనియా పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలర్ అనేది ఆప్షనల్ అండి, నేనైతే కలర్ ఏమీ వేయట్లేదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ముక్కలంతటికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా కార్న్ఫ్లోరు అలాగే కొద్దిగా మైదాని కూడా వేసుకోవాలి. మైదా ప్లేస్లో మీరు రైస్ పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు అనమాట. నేనైతే మైదాని వేస్తున్నాను, కొంచెం క్రిస్పీగా రావాలని చెప్పి. మైదా వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసి రైస్ పౌడర్ని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా బాగా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. మీరు ఇలా నేను చూపించిన విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా street side paneer fried rice ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకోండి, మరీ ఎక్కువగా వాటర్ని వేసేసుకోకండి, పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదైతే కలర్ కొంచెం తక్కువగా కనిపిస్తుంది, నేనైతే కలర్ ఏమీ యూజ్ చేయలేదు, నార్మల్గానే చేస్తున్నాను, అందుకని చెప్పి ఇలా ఉంది. మీకు కలర్ఫుల్గా కావాలంటే కొంచెం కలర్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పై ఆయిల్ని పెట్టి ఆయిల్ హీట్ హీట్ అయిన తర్వాత ఇలా మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పన్నీర్ సోయాని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. వేరే బౌ పేపర్లో వేసి పేపర్ ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీన్ని మీరు ఎలా తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పన్నీరు పకోడాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత రైస్ కోసం అని చెప్పి పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ అలాగే క్యాబేజీని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో క్యాబేజీ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన క్యాబేజీ తురుము అలాగే క్యారెట్, గ్రీన్ పీస్ని కూడా వేస్తున్నాను. నేనైతే గ్రీన్ పీస్ బదులు మీరు బీన్స్ కూడా వేసుకోవచ్చు. బీన్స్ అయితే అవైలబుల్గా లేవు ఇప్పుడు ప్రస్తుతానికి, అందుకని చెప్పి నేను గ్రీన్ పీస్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇంక వీటన్నిటిని కూడా వేసి ఒక ఫైవ్ మినిట్ పాటు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా సోయా పన్నీరు, వీటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ని కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రైస్ని అయితే రైస్ని కుక్ చేయడం అయితే చూపించలేదు, ఆల్రెడీ రైస్ కుక్ చేయడం అందరికీ తెలిసే ఉంటుంది కదా. నేనైతే ఈ సోనా మసూరి రైస్ని అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మీరు బాస్మతి రైస్ని కూడా యూజ్ చేయండి, వీలైతే బాగుంటుంది. ఇంకా సోనా మసూరి రైస్ని అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ ముందే, దాన్ని అయితే వేసుకుంటున్నాను. వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ను అయితే వేసి ఇలా బాగా టాస్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కింద నుంచి పై ఉన్న వరకు బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా గరిటె హెల్ప్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే street side paneer fried rice అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి రైస్ మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు పన్నీర్తో ఎక్కువగా కర్రీసే చేస్తుంటారా లేదంటే ఇంకేమైనా రెసిపీస్ చేస్తుంటారా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోకి మాత్రం ఒక లైక్ అయితే వేసేయండి. ఒక వీడియోలో టూ రెసిపీస్ అయితే చూపించాను అనమాట. Soya paneer fried rice, next homemade paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది కూడా చూపించాను. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.